ఈ శుభదినాన మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు. Your bank seagull యొక్క సరికొత్త ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన శ్రీ కట్టా గారిని, శ్రీ మెహతా గారిని సగర్వంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Your bank చరిత్రలో గత ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేనట్టుగా ఆరు లక్షల కస్టమర్ల చేత ఇన్సూరెన్స్ చేయించి ముప్పై వేల కోట్ల డిపాజిట్.
A branch sir? M V P colony sir.
M V P branch నుంచి వచ్చింది.
Sixty four one eighty five.
Commandos! Explosives! Down, down!
రేయ్, లోపల ఇంకా జనం ఉన్నారు, చెక్ చేయి.
రేయ్, ఎవర్రా నువ్వు? సౌండ్ వినపడలేదా? బయటికి రా. లాస్ట్ వార్నింగ్, లేదా తల చెదిరిపోతుంది.
ప్రశాంతం ప్రశాంతం ప్రశాంతం. నేను దోచుకోవడానికే వచ్చా. This heist is mine.
డబ్బు తీసేయండి, లోపల పెట్టండి, లోపల పెట్టండి, గేట్ దగ్గరికి వెళ్ళొద్దు.
అందరూ లోపలికి వెళ్ళండి. గో! పోరా.
Threat alert, threat alert. Your bank, threat alert, threat alert.
Sir, your branch main branch నుంచి ఎస్ఓఎస్ మెసేజ్ సార్.
పొరపాటును పంపించుంటారయ్యా. ఎవడయ్యా మన ఊర్లో బ్యాంకును దోచుకునేది?
Commandos alert!
Control room, control room, your bank మీద అటాక్ జరిగింది.
ఇద్దరు చాలు, కట్టు.
ప్రజల డబ్బు దోచుకుంటున్నావే, సిగ్గుగా లేదు?
లేదు.
పది గంటల పాత పాటల ప్రోగ్రాంల తర్వాతగా మీకు గజదొంగ సినిమాలోంచి సూపర్ పాట రాబోతుంది. కానీ అంతకుముందు మద్దెలపాలెం వైపుగా వెళ్తుంటే మీకు బ్యాడ్ న్యూస్ ఉందండి. మీరు your bank account holder అయితే ఇప్పుడు ఒక భయంకరమైన ముఠా భయంకరమైన ఆయుధాలతో దాడి చేసిందట. అంతలో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది. మద్దెలపాలెం వైపు వెళ్లే మిగతా వాళ్ళు టేక్ డైవర్షన్ తీసుకుని ఎంవీపీ కాలనీ మీదుగా రైట్ తీసుకుని తిన్నగా వెళ్తూ ఉండండి. స్పాట్ లో జరిగే విషయాల్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు అదిరిపోయే పాట వస్తుంది, వినండి.
సార్.
ఆ Karna, I need your help.
Always at your service sir.
Accused ని బ్యాంక్ ముందు దించిన కార్స్ అండ్ వాళ్ళు యూజ్ చేసిన గన్స్ అండ్ అమోస్ డీటెయిల్స్ కావాలి.
Okay sir.
Snipers and commandos team స్పాట్కి వెళ్ళమను. నేను రావడానికి వన్ అవర్ అవుతుంది.
సరే సార్.
గౌరవనీయులైన అధికారులకు మరియు ప్రజలకు నమస్కారం. బ్యాంకులో ఒక దొంగ చొరబడితే మేనేజ్మెంట్ స్టడీస్ మనమేం చేయాలని చెప్తోందంటే, rule number one, don't act like a hero. Rule number two, cooperate with the thief. Rule number three, try to identify the thief. Rule number four, call the police as soon as the thief leaves. అంతే. Don't act like a hero. ఆ పని నేను చూసుకుంటాను. గో.
చుట్టూ బాంబు పెట్టారు. చెప్పేది వినండి, బాంబు ఉంది, వెళ్ళండి, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి. ఒకటి ఒకటి.
బ్యాంక్ నుంచి వచ్చేటప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా? లేదురా, త్వరగా రా. సరే సరే, పోనీ పోనీ పోనీ.
నీ అబ్బా, ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి.
ఏ?
అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం, మధ్యలో మీరు దూరారు.
పెద్దదిగా ఆలోచించండి రా. ఐదు వందల కోట్లంట. నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా.
అబద్ధం చెప్తున్నాడు. నాకు నమ్మకం లేదు.
నేను నమ్ముతున్నానబ్బా.
<laughs> స్మార్ట్. నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది.
లేదంటే?
లేదు, ఒప్పుకోను, నా వల్ల కాదు అంటే వీడి కోపం వస్తుంది.